Siddipet జిల్లా కొండపాక మండలం మర్పడగ గ్రామ రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఆరుగాలం కష్టపడి పండించిన వరి ధాన్యాన్ని లారీ ఎక్కించి ఆరు రోజులు గడిచిన తర్వాత రకరకాల కారణాలు చెప్తూ క్వింటాలకు నాలుగు కిలోల వరకు కట్ చేస్తున్నారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులను ఇలా మోసం చేస్తున్న వారిపై సొసైటీ అధికారులు, ప్రభుత్వ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఇప్పటికే నష్టాల్లో ఉన్న తమలాంటి రైతులకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని వేడుకున్నారు.
మేము మర్పడగ గ్రామ రైతులము ఒక రైస్ మిల్ నుండి తోట తోట రోడ్ నుండి రైస్ మిల్ వరకు ఒక లారీని ఎనిమిది వందల బస్తాలు ఎనిమిది మందిని కలిసి వేయడం జరిగింది. ఆ లారీని సిద్దిపేట రైస్ మిల్లులు అంతటా తింపి తింపి కొనాఖరికి ఆ ఐదో రోజు ఆరో రోజుకు నాలుగున్నర కిలోలు సంచి కిలో కిలోంబావు ఎక్స్ట్రా వాళ్ళకు పట్టలేదు పొల్లు కింద తరి కింద ఒక కిలో ఒక కిలో బావు కిలోన్నర మళ్ళీ ఎక్స్ట్రా మేము తీసుకుంటామంటే తిరిగి తిరిగి మంగోలుకి తీసుకపోతే అక్కడ ఒక రైస్ మిల్ అతను తీసుకుంటా అని ఈ రకంగా కటింగ్లకు అయితే ఒప్పుకుంటే మేము తీసుకుంటామని చెప్పడం జరిగితే మాకు ఎక్కడా విధి లేక పరిస్థితులలో తీసుకో సరే సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. మన కలెక్టర్ గారు కానీ మన వ్యవసాయ అధికారులు మన కోఆపరేటివ్ సొసైటీ వాళ్ళు అందరు కలిసి మా రైతులకు న్యాయం చేయగలరని కోరుకుంటున్నాను. నమస్తే.
ఈ పేద ప్రజలు, ఈ రైతులు కనబడతలేరా? మరి మేము ఆరుతడి పంట పండించి మొత్తం నాశనమైన ఆ వడ్డను అమ్ముకున్న నాలుగు రూపాయలు తెచ్చుకుందాం అనుకుంటే ఒక సంచికి కిలోన్నర కిలోన్నర కట్ చేసి నా నూట ఇరవై సంచులు. రైతుల పరిస్థితి దీనంగా ఉంది కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఒక విధానంగా నష్టపోయిన రైతులను మళ్ళీ ఆదుకొని వారికి రీచెల్లించవలసిందిగా ప్రభుత్వాన్ని, పై అధికారులను సొసైటీ ద్వారా పోతున్నాయి కాబట్టి సొసైటీ ఆదుకుంటుందా, లేకపోతే ప్రభుత్వం ఆదుకుంటుందా, లేకపోతే ప్రజ పైన ఉన్నటువంటి అధికారులు దీనిపై స్పందించి కలెక్టర్ గారు పై ఉన్నటువంటి అధికారులు మొత్తం దీన్ని స్పందించి మా గ్రామాన్ని మాకు నష్టపోయినటువంటి డబ్బులను రికవరీ చేసి మాకు డబ్బులు ఇవ్వవలసిందిగా ప్రభుత్వ అధికారులను, కలెక్టర్ గారిని కోరుతున్నాం.